ఆపేయండి, బండి ఆపేయండి, మీరు బండి ఆపేయండి సార్, ఆపేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సిఆర్రెడ్డి కళాశాల ఆధ్వర్యంలో వందే మాతరం గీతానికి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ భారీ ర్యాలీని సిఆర్రెడ్డి పీజీ కోర్సుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా వందే మాతరం యొక్క ప్రాముఖ్యాన్ని ప్రజలందరికీ కూడా ఒకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. 1875లో బంకిం చంద్ర చటర్జీ ఈ వందే మాతరం అనే జాతీయ గీతాన్ని రచించడం, అది దేశానికి అందించడం జరిగింది. ఆ వందే మాతరం గీతం స్ఫూర్తితోనే మన స్వాతంత్ర సమరయోధులు దాన్ని ఒక నినాదంగా స్వీకరించి మనకి స్వాతంత్ర పోరాటాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ దగ్గర నుంచి జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు అందరూ స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా ఈ వందే మాతరం గీతాన్ని ఒక నినాదంగా స్వీకరించి మనకి జాతీయ స్వాతంత్రం తెచ్చుకోవడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఆ స్ఫూర్తి కొనసాగించాలనే ఉద్దేశంతో 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన ప్రధాని గౌరవనీయులు మోడీ గారు ఈ సంవత్సరం అంతా కూడా జాతీయ గీతానికి ఈ ప్రాముఖ్యత కలిగిస్తూ ర్యాలీలు, అలాగే ప్రదర్శనలు, పోటీలు కూడా నిర్వహించమని ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే మన కళాశాల ఆధ్వర్యంలో, సిఆర్రెడ్డి కళాశాల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించుకున్నాం. ఈ రోజు కూడా ఈ వందే మాతరం యొక్క ప్రాముఖ్యతని మన దేశ ప్రజలందరూ కూడా మరొకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించాం. ఈ ర్యాలీ నిర్వహించడానికి అనుమతి ఇచ్చినటువంటి సిఆర్రెడ్డి కళాశాల యాజమాన్యానికి, పోలీసు సిబ్బందికి, డిఎస్పీ గారికి అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీంట్లో పాల్గొన్న
ఛేదించడానికి ఆ రోజు ఒక తారక మంత్రంలాగా ఉన్నటువంటి వందే మాతర గీతాన్ని మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇటువైపే చూసే విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ముద్దు బిడ్డ అందరూ కూడా ఆ రోజు నాడు త్యాగాలకు వనర్చి మనకి ఈ స్వతంత్ర పోరాటంలో ఉపయోగించినటువంటి ఈ వందే మాతర గీతం స్టార్ట్ అయ్యి 150 ఏళ్ళ సందర్భంగా ఈ గుర్తు చేసుకుంటూ మనందరిలో కూడా ఈ దేశ సమైక్యతను, దేశ స్ఫూర్తిని, అదేవిధంగా ఈ రోజు కూడా ఈ వందే మాతర గీతం అనే ఒక తారక మంత్రాన్ని అందరం కూడా మనం ఈరోజు దిశ దిశలా నలు దిశలా కూడా చేయించడంతో పాటు ఈ రోజు నాడు మన సిఆర్ విద్యార్థులు, పీజీ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ర్యాలీగా నిర్వహించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వందే మాతర గీతం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఇంకా మరింతగా చేయాలని, దేశ సమైక్యతను, సమగ్రతను, అదేవిధంగా ఈ యొక్క పోరాటం చేసినటువంటి మహనీయులను స్ఫూర్తి తెచ్చుకున్న ఆ స్ఫూర్తి ప్రదాతగా ఈ దేశం ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి ఈ వందే మాతర గీతాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పల్లె పల్లెకి, బాట బాటకి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా తెలియజేయాలనే ఉద్దేశంతో చేసినటువంటి ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రామ్కి అందరికీ కూడా ఈ ముఖ్యంగా మా సిఆర్ రెడ్డి కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, వారి సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపిస్తూ వందే మాతరం, మాతరం, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే.